Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము డాంబర్ రోడ్డు బిట్టు ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. Pure red soil. Location చూసుకుంటే Gagillapur Village, Chandampeta Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్కి చుట్టూ గ్రానైట్ స్టోన్స్ పాతారు, కాకపోతే ఫెన్సింగ్ అయితే వేయలేదు. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 90 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 35 కిలోమీటర్లు, దేవరకొండ నుంచి 15 కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఇది డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ కాబట్టి డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే డాంబర్ రోడ్కి 180 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ల్యాండ్ ఎకరం బిట్ అయినా కూడా 180 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది అనమాట. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైజు 38 లక్షలు చెప్తున్నారు. డాంబర్ రోడ్ బిట్టు. ఇందులో బోర్ కానీ వాటర్ కానీ అయితే లేదు. బోర్ వేసుకుంటే వాటర్ అయితే వస్తాయి. మనకు ఒక ఎకరమే ఉంది. ఇది రెడ్ సాయిల్, డాంబర్ రోడ్ బిట్టు. ఎకరం ప్రైస్ 38 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ ఏమి ఉండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే మన వీడియోలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ నాకు వాట్సాప్లో షేర్ చేస్తే మన ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాము. ఇండిపెండెంట్ హౌస్ అయినా, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, DTCP, HMDA, farm land venture అయినా సరే, ఏ ప్లాట్ అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్స్ అయినా సరే, హౌసెస్ అయినా సరే మనం సేల్ చేసి పెడతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video.